Good morning. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ దసరా శుభాకాంక్షలు మరొక్కసారి. ఇవాళ ఇరవై ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు. మా అపార్ట్మెంట్స్లో ఉండేటువంటి గ్రౌండ్ ఫ్లోర్ లాంజ్లో నుంచి వీడియో చేస్తున్నాను. వీడియో చేయడంలో ప్రధానమైన ఉద్దేశము నిన్న జరిగినటువంటి కార్యక్రమాల గురించి మీ దృష్టికి తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో. ఇరవై ఏడవ తారీఖు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇంచుమించుగా పది గంటల వరకు
Telugu Alliances of Canada.
T A C A అంటారు దాన్ని ఇన్ షార్ట్లో. వాళ్ళ ఆహ్వానం మేరకు వెళ్ళాను. తెలంగాణకి సంబంధించినటువంటి బతుకమ్మ ఫెస్టివల్లో పాల్గొన్నాను. అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ రమేష్ గారు సాదరంగా ఆహ్వానించారు. తర్వాత స్టేజ్ మీదకి కూడా పిలిచారు, కండువా కప్పారు, ఒకటి రెండు మాటలు చెప్పమన్నారు, అవి కూడా చెప్పాను. తెలంగాణకు సంబంధించిన సంస్కృతి ప్రజలందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. మీరు మాకు ఇస్తున్న మెసేజ్ ఏమిటి ఇక్కడ టొరంటోలో ఉన్న వాళ్ళకి, కెనడాలో ఉన్న వాళ్ళకి అని అడిగారు ఆయన రమేష్ గారు. దానికి నేను let us prove to the world that Indians are second to none in the years to come అని చెప్పాను నేను. అదేవిధంగా మీ అందరూ కూడాను ఇక్కడకు వచ్చి అన్నిటికీ అతీతంగా కలిసికట్టుగా ఉండి చట్టాలను చక్కగా పాటిస్తూ పేరు ప్రఖ్యాతులు గడించాలని కోరుకుంటున్నాను అని చెప్పాను. చాలామంది కొంతమంది ఉన్నారు కాబట్టి అందరికీ అవకాశం ఇవ్వాలి కాబట్టి అంతకంటే ఎక్కువగా కుదరలేదు. ఎనీహౌ, నేను ఆల్రెడీ చెప్పాను నేను మీకు, నేను మెయిన్గా వచ్చిన పర్పస్ ఏమిటి అని. ఆ పర్పస్ అనేటువంటిది కొంతవరకు నెరవేరింది. ఐసిఐసిఐ బ్యాంక్ సిఈఓ గారు కూడా వచ్చారు. అదేవిధంగా మరి కొంతమంది ప్రముఖులైనటువంటి తెలుగువారు నిన్న వచ్చారు. ఒక Guinness Book of World Record సాధించినటువంటి ఆయన కూడా పిలిచారు, ఆయనే చీఫ్ గెస్ట్ అది. అదేవిధంగా ఆచార్య గారిని కర్నూలు నుంచి వచ్చారు. ఆయన ఇక్కడే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సెటిల్ అయి ఉన్నారు. అంటే ఆయన ఎంబీఎస్సి చేసి వెటర్నరీ సైన్సెస్ చేసి ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ పెట్టుకున్నారనమాట. అంటే ఇక్కడ కెనడాలో ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఒకటో రెండో కుక్కలు ఉంటాయి, కానీ కానీ మంచి వ్యాపారం అన్నమాట ఇది, చాలామందికి ఉంటాయి ఇక్కడ. సో అందుకని ఆయన ప్రాక్టీస్లో ఉన్నాడు. అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ సిఇఓ గారు కూడా వచ్చారు. ఇంకా చెప్పుకోవాలి అంటే ఇద్దరు ముగ్గురు రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా పరిచయం అయ్యారు నాకు. ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ వాళ్ళు నన్ను గుర్తుపట్టి మీరు సోన్సో అండి, అవునా కాదా అని అడిగారు. అవునండి నేనేనండి అని చెప్పాను వాళ్ళకి. సో వాళ్ళు వాళ్ళ ఆఫీసులు కూడా ఇన్వైట్ చేశారు. అవి రెండు కూడాను రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి కంపెనీస్ అన్నమాట. నేను మీకు ఇంతకుముందే చెప్పాను కదా, కెనడా రావడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశము కెనడాలో ఉన్నటువంటి భారతీయుల్ని భారతదేశానికి, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి వచ్చి మీరు పరిశ్రమలు పెట్టుకోవాలి అంటే ఎలా చేయాలి, ఏ పరిశ్రమ అయితే బాగుంటుంది, ఎక్కడ పెట్టాలి, ఎంత ఖర్చు అవుతుంది, ఈక్విటీనా, డెట్టా, ఎక్స్టర్నల్ కమర్షియల్ బారోయింగ్సా, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చానని చెప్పాను. అందులో ఒక స్టెప్ ముందుకు వేసినట్టే నేను భావిస్తున్నాను. ఒక చక్కటి అవకాశము మీ మీ మైరా మీడియా టీవీ ద్వారా కానీ, లేదంటే నా own channel C A Nagarjuna Reddy ద్వారా కానీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. Then Ramesh గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చాలామంది అంటే నాకు తెలిసిన వాళ్ళు, ఇక్కడ కలిసిన వాళ్ళలో ఒక నలుగురు ఐదుగురు ముందుకు వచ్చారు, మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్నారు. వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖున మళ్ళీ ఒక మీటింగ్ ఉంది. ఇన్ the mean while ఈ పది పదిహేను రోజుల్లో కొంతమందిని కలవాల్సినటువంటి అవకాశాలు కూడా వచ్చాయి ఇక్కడ. వాటన్నిటిని సద్వినియోగం చేసుకోవాలని అనుకుంటున్నాను. Thank you.